క్రీస్తునందు మీకు శుభోదయం. మొదటి దినవృత్తాంతములు 29వ అధ్యాయము 25వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. యెహోవా సొలొమోనును ఇశ్రాయేలీయులందరి ఎదుటను బహుగా ఘనపరిచి అతనికి ముందుగా ఇశ్రాయేలీయులను ఏలిన ఏ రాజుకైనను కలిగని రాజ్య ప్రభావమును అతనికి అనుగ్రహించెను. ఈ వచనము చదివిన తర్వాత మనకి సొలొమోను యొక్క జీవిత వృత్తాంతమును మనం గ్రహించినప్పుడు చాలా ప్రశ్నలు పుట్టచ్చు. అయితే ఆ ప్రశ్నలన్నిటికీ మనము సమాధానం వెతుకుట కంటే దేవుని దృష్ట్యా ఒక ఆలోచన మనం కలిగి ఉండాలి. దేవుడు తాను ప్రేమించిన వారిని ఎన్నడూ విడిచిపెట్టడు. ఈ సంగతి మనకు బాగుగా తెలుసు. సొలొమోను గూర్చి వ్యక్తిగా మనము ఆలోచన చేసినప్పుడు అతడు బత్షెబాకు పుట్టిన కుమారుడు, దావీదు ద్వారా పుట్టాడు. అతడి కన్నా కుటుంబంలో పెద్దవారు ఉన్నారు. అయినప్పటికీ కూడా దేవుడు సొలొమోన్ని రాజుగా ఎంచుకున్నాడు. దావీదు కూడా అందుకే ఆమోదించాడు. అంతేకాదు, సొలొమోను జీవితం చూసుకున్నప్పుడు దైవపరంగా తను ఎన్నో నీతిక్రియలు చేసినప్పటికీ, గొప్ప న్యాయాధిపతిగా వ్యవహరించినప్పటికీ జీవితంలో దేవునికి అవిధేయుడిగానే జీవించాడు. అన్య స్త్రీలను వివాహం చేసుకున్నాడు. అన్య సంబంధమైన కార్యములలో అతడు పాలు పంచుకున్నాడు. విగ్రహారాధన చేశాడు. వీటన్నిటిని మనం చూసినప్పుడు అసలు దేవుడు ఏమి ఆలోచన చేస్తే సొలొమోనికి ఇటువంటి ఘనతను అనుగ్రహించాడు? దేవునికి ఉన్న జ్ఞానం ఏంటి? ప్రతి మనుషుని పట్ల దేవునికి అద్భుతమైన జ్ఞానం ఉంటుంది. మనము మానవుల దృష్ట్యా శరీరంలో ఉండి, అంటే పాపము చేత ఏలబడుచున్న శరీరంలో ఉండి శరీర సంబంధులుగా శరీర జ్ఞానముతో ఆలోచన చేస్తున్నంతసేపు కూడా దేవుని యొక్క అద్భుతమైన జ్ఞానము మనకు అర్థం కాదు. దైవికంగా మనం ఆలోచన చేసినప్పుడు సొలొమోను ఏ మనుషుడి కన్నా కూడా చెడ్డవాడు కాడు. అందరూ పాపము చేసినట్లుగానే నానా విధములైన పాళ్లలో పాపము చేసినట్టుగానే సొలొమోను కూడా దేవునికి అవిధేయుడిగా జీవించాడు.
కానీ అతడు అవిధేయుడు కాకముందే దేవుడు ఇంతటి ఘనతను అతనికి ఇచ్చాడు. అవిధేయుడు అవుతాడని తెలిసి కూడా దేవుడు ఈ ఘనతను ఇచ్చాడు. ఇంతటి ఘనతను కలిగిన సొలొమోను తాను దేవుడికి ఒక రోజున అవిధేయుడిగా జీవిస్తాడన్న సంగతి ఎరుగని వాడిగానే అతడు ఈ ఘనతను పొంది దాన్ని కొనసాగించుకున్నాడు. అయితే అతడు దేవుడు అనుగ్రహించిన ఘనతను అపరాధమును బట్టి పొందలేదు. దేవుడికి నమ్మకంగా ఉండటం వలన, దేవుణ్ణి ప్రేమించటం వల్ల, దేవుని ప్రజలను పాలించు జ్ఞానమును మాత్రమే కోరుకునటం వల్ల దేవుడు అతని యందు ఉత్సహించి బహుగా సంతోషించి ఈ ఘనతను అతనికి అనుగ్రహించాడు. సొలొమోను రాజ్యమేలిన దినముల్లో రాజ్యమంతా కూడా సమాధానంతోనే ఉన్నది. యుద్ధములు కానీ, వేరే రకమైన ఇబ్బందులు కానీ, ఆటంకములు కానీ రాజ్యమునకు కలగలేదు. తనకి ముందుగా వచ్చిన తన తండ్రి అయిన దావీదునకైనను కానీ సౌలుకైనను కానీ ఇటువంటి రాజ్య ప్రభావమును దేవుడు అనుగ్రహించలేదు. దావీదు దేవుని హృదయానుసారుడే, యుద్ధములు గెలిచిన గొప్ప వీరుడే. కానీ సొలొమోను రాజ్యమును ఏలినట్లుగా మరి ఏ రాజు కూడా ఏలలేదంటున్నాడు. ఫరోను కూడా దేవుడు బహుగా ఆశీర్వదించాడు, ఘనపరిచాడు. కానీ అతడు అవిధేయతను విడిచిపెట్టలేని బుద్ధి గలవాడు కాబట్టి దేవుడు అతన్ని నాశనం చేయడం అనేది జరిగింది. అలాగే రాజైన సౌలును కూడా దేవుడే ఎన్నుకున్నాడు. కానీ చివరకు వచ్చేటప్పటికీ అవిధేయతను విడిచిపెట్టలేని బుద్ధి గలవాడిగా అతడు ఉండిపోయాడు. కాబట్టి అతని స్థానంలోనికి దావీదును దేవుడు ఇశ్రాయేలీయులపై రాజుగా నియమించడం జరిగింది. ఇప్పుడు సొలొమోనుకి దేవుడు ఎందుకు ఇంత ప్రత్యేకమైన ఘనతనిచ్చాడు? తన తండ్రి అయిన దావీదుకు కూడా ఇటువంటి ఘనతనివ్వలేదు. కానీ సొలొమోనుకైతే ఏ రాజునకైనాను కలుగని రాజ్య ప్రభావమును దేవుడు అనుగ్రహించాడు. ఎందుకంటే దేవుడు ఒక మనిషి జీవితమును పూర్తిగా ఎరిగినవాడు. మనుషుడు పాపము చేయడు కాబట్టి దేవుడు వాడిని దీవించట్లేదు. మనుషుడు దేవుడికి అవిధేయుడు కాకుండా ఉంటాడు కాబట్టి దేవుడు అతన్ని ఎన్నుకోవట్లేదు. కానీ దేవుడు ఎందుకు ఎన్నుకుంటున్నాడు ఒక వ్యక్తిని, ఎందుకు ఏర్పరచుకుంటున్నాడు అంటే అవిధేయతను విడిచిపెట్టువాడుగా ఉంటాడు కాబట్టి దేవుడు ఏర్పరచుకుంటున్నాడు. ఆ క్రమంలోనే సొలొమోనును దేవుడు ఏర్పరచుకొని ఇంతటి ఘనతను అతనికి దయచేశాడు. సొలొమోను గొప్ప విధేయతను చూపించాడు దేవుడికి.
ఆయనను దాని నుండి తిరిగి దేవుని యొద్దకు వచ్చేవాడుగా దేవుణ్ణి నమ్మి ఉన్నాడు కాబట్టి, దేవుణ్ణి ప్రేమించాడు కాబట్టి సొలొమోను అవిధేయతలోకి రాకమునిపే దేవుడు అతనికి ఎంతటి ఘనతను, ప్రభావం అనుగ్రహించాడు. సొలొమోను ఎంతో గొప్ప జ్ఞానాన్ని దేవుని నుంచి పొందాడు. అంత జ్ఞానం కలిగి ఇలా ఎలా జీవించాడు అనుకోవచ్చు. కానీ అంత జ్ఞానము కలిగిన వాడు కాబట్టే అవిధేయతను విడిచిపెట్టి దేవుని వద్దకు రాగలిగాడు. ఈ సంగతిని మనం గ్రహించినప్పుడు మనము ఎంత జ్ఞానమును దేవుని సంపాదించుకుంటే అంత ఎక్కువగా విధేయతను మనం విడిచిపెట్టి దేవుని వద్దకు రాగలుగుతాం. ఒకవేళ అపరాధము చేసినప్పటికి కూడా దాన్ని విడిచిపెట్టగలిగే జ్ఞానం మన దగ్గర ఉంటుంది. అది లేనప్పుడు ప్రజలు నిత్యము దేవునికి విరోధంగా జీవిస్తూనే ఉంటారు. దేవుడు సొలొమోను యొక్క విధేయతను భరించాడు. కారణం ఏంటి? అతడు చూపించగలిగే విధేయతను బట్టి. అందుకే అతన్ని ముందుగానే దేవుడు ఘనపరచగలిగాడు. చాలాసార్లు దేవుడు మనల్ని దీవిస్తాడు. దీవించిన తర్వాత మనము అవిధేయత స్థితిలోకి వెళ్ళిపోవచ్చు. అలా జరుగుతుందని దేవుడు కూడా తెలుస్తుంది. అయినప్పటికీ కూడా ఆయన మనల్ని ఎందుకు దీవిస్తాడు అంటే, మనము తిరిగి విధేయత స్థితిలోకి వస్తామన్న నమ్మకంతో ఆయన దీవిస్తాడు. అలాగ రాని వారు ఎవరైనా ఉంటే వాళ్ళ గురించి కూడా ఆయనకు తెలుసు. ఫరోని ఎలా విడిచిపెట్టాడో, సౌలుని ఎలా విడిచిపెట్టాడో దేవుడు వాళ్ళని కూడా అలా విడిచిపెడతాడు. కంటికి దీవింపబడిన వారుగా కనబడినప్పటికీ జీవితంలో పరిణామములు పొందుతున్నప్పుడు దేవుడు వాళ్ళ పక్షముగా లేడు అన్న సంగతి సమస్త జనాంగానికి అర్థమవుతూ ఉంటుంది. ఎందరైతే అవిధేయతను విడిచిపెట్టి మారు మనసు పొంది దేవుని వైపు తిరుగుతారో వాళ్ళందరూ కూడా దేవుడు వాళ్ళ పక్షముగా తీసుకున్న నిర్ణయంలో ఎంత మాత్రము కూడా అపవిత్రమైనను అన్యాయమైనను లేదన్న సంగతిని వాళ్ళు నిరూపిస్తారు. సొలొమోను అటువంటి మహా వ్యక్తి. దేవుని బట్టి సొలొమోను మనం ఈరోజు ఎరిగి ఉన్నాం. దేవుడు అతన్ని ఎన్నుకున్నాడు కాబట్టి, అతని విధేయత స్థితిని చూచి దేవుడు సంతోషించాడు కాబట్టి ఈరోజు సొలొమోను గురించి మనం మాట్లాడుకోగలుగుతున్నాం. అలాగనే ఏ క్రైస్తవుడైతే అవిధేయతను విడిచిపెట్టి విధేయత వైపు వస్తాడు అని దేవుడు ఎరిగి ఉంటాడో వాణ్ణి, ఆ వ్యక్తిని దేవుడు ఎల్లప్పుడూ ఆశీర్వదిస్తాడు. అయితే అవిధేయతకు శిక్ష విధిస్తూనే ఆయన ఆశీర్వదిస్తాడు.
పరిశుద్ధుడగు తండ్రి, కృపగల దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నీ గొప్ప జ్ఞానమును బట్టి నాయన, నీ ఆలోచన విధానమును బట్టి మేము ఎప్పుడూ ఆశ్చర్యపోతూనే ఉంటాం. దేవా, ఇదిగో మమ్మల్ని మీ కుమారుడి ద్వారా పిలుచుకుని ఏర్పరచుకుని మా పట్ల మీరు కలిగి ఉన్న సహనమును బట్టి, కనికరమును బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నాన్న, ఏదైనా విధేయత మాలో ఉన్నప్పుడు దాన్ని విడిచిపెట్టు సామర్థ్యతను అనుగ్రహించేవాడు నీవే కనుక అది మాకు దయచేసి మేము పరిపూర్ణంగా నీ వైపు తిరిగినట్లు సహాయం చేయమని, తద్వారా నీ ఎన్నిక తప్పిదము కాదన్న సంగతిని మా జీవితముల ద్వారా మేము నిరూపించుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.